అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. ఈరోజు సొరకాయ చక్రాలను తయారు చేసి చూపిస్తున్నానండి. సొరకాయ అంటే పిల్లలు పెద్దలు చాలామంది ఇష్టపడరు, కానీ ఏదో తినాలి కాబట్టి హెల్తీగా ఉంటుంది కాబట్టి గారెలు లేదంటే పులుసు కూరలు తయారు చేస్తుంటాం. పిల్లలకైతే తెలిస్తే అస్సలు తినరు. నేను ఈ వీటిల్లో చక్రాల్లో సొరకాయ వేశానని మా పాపకు కూడా చెప్పలేదు. ఒకటి టేస్ట్ చూడమని ఇచ్చాను, తను బాగుందని రెండు మూడు తిన్న తర్వాత నేను అప్పుడు సొరకాయతో చేశానని చెప్పాను. సో సొరకాయ అంటే బాగుంది అనే ఫీలింగ్ వాళ్ళకి అప్పుడు వస్తుంది. సో ఒక వెజిటేబుల్ మీద ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలంటే మనం ఇలాంటివి వాళ్ళకి నచ్చే వాటిల్లో కలిపి తినిపిస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. ముందుగా ఆనపకాయ కానీ సొరకాయ కానీ ఏదైనా పొడవుది గుండ్రంగా ఏదున్నా తీసుకోండి. పైన పీల్ తీసేసి వైట్గా ఉన్న భాగాన్ని గింజల్ని తీసేసి సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. మెత్తటి పేస్ట్ లాగా చేసుకోండి. ఎక్కడైనా గింజ తగిలినా చిన్న చిన్న ముక్కలు తగిలినా వాటిని తీసేయండి. తర్వాత ఒక బౌల్లో త్రీ బై ఫోర్త్ శనగపిండి, రెండు బౌల్స్లో బియ్య పిండిని వేసేసుకోవాలి. దీంట్లోకి సరిపడినంత ఉప్పును వేసుకొని తగినంత కారాన్ని వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వాముని వేసుకొని రెండు చిటికెళ్ళ సోడా ఉప్పును వేసుకొని ఒక గుప్పెడు వరకు నువ్వుల్ని వేసుకొని ముందుగా సొరకాయ పేస్ట్తో ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. వాటర్ని అసలు యూజ్ చేయకండి. ముందుగా ఎంత తడి ఉంటుందో అంతవరకు ఆ పిండికి పట్టించండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి, తిన్నా కొద్ది తినాలి అనిపించేంతగా ఉంటాయి. సో మనం సొరకాయతో చేస్తున్నాం కాబట్టి కంపల్సరీగా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. పిండికి ఎంతవరకు అయితే ఆ తడి ఉన్నంత వరకు పట్టిందో అంతవరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. స్టిక్కీగా ఉండడం కానీ రాకుండా ఉండడం కానీ ఏది ఉండదండి. మన నార్మల్ చక్రాలు ఎలా వస్తాయో అలాగే వచ్చేస్తాయి. మంచిగా కలర్ఫుల్గా కూడా ఉంటాయి. పిండినంతా చాలా సాఫ్ట్గా కలిపేసేసుకొని ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టుకోండి. వేడి వాటర్ కానీ ఆయిల్ కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. నార్మల్ వాటర్ తోటి కలుపుకోండి. చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉంది పిండి. ఎక్కడ అసలు గిన్నెకు కూడా అంటుకోకుండా ఉంది కదా, చేతులకు కూడా ఏమీ అంటుకోవడం లేదండి. చాలా సాఫ్ట్గా పిండిని కలుపుకున్న తర్వాత వీటిని అలా పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు చక్రాల గిద్దల్లో మరీ సన్నవి కాకుండా మీడియంగా ఉండే చక్రాలు మూడు హోల్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకోండి. మరీ సన్నవైతే మనం నువ్వులు వేసుకున్నాం, వాము వేసుకున్నాం కాబట్టి రాదు. ఇలా మీడియం హోల్స్లో ఉన్నది తీసేసుకొని చక్రాల గిద్దల్ని వాటర్తో తడిపేసుకోండి. ఆయిల్ కూడా అవసరం లేదు, నార్మల్గా వాటర్తో తడిపేసుకొని గిద్దల్లోకి పిండిని ఫిల్ చేసుకోవాలి. తర్వాత వీటిని క్లోజ్ చేసేసి ఈలోపే స్టవ్ మీద డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని హీట్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ కానీ ఆయిల్ పేపర్ కానీ పాలిథిన్ కవర్ని కానీ తీసుకొని కవర్ మీదనే మనం వీటిని చక్రాల్లాగా వేసేసుకోవాలి. లేదంటే గరిట మీద హోల్స్ ఉన్న చిల్లుల గరిట మీదైనా సరే వేసుకోవచ్చు. డైరెక్ట్గా వేయడానికి మనకు హీట్ అనేది వస్తుంది కాబట్టి మనం వేయలేము, చేతులు వేడిగా ఉండి కాలినట్టుగా అనిపిస్తాయి. కాబట్టి ఇలా ముందుగా వేసేసుకొని పెట్టేసుకోండి. ఒక వాయి అయిపోతుంది అనుకున్నప్పుడు ఇంకో పేపర్ అదే పేపర్ మీద మళ్ళీ వేసుకుంటూ ఉంటే మీకు అక్కడ సైమంటేనియస్గా పని జరిగిపోతూ ఉంటుంది. రెండో బటర్ పేపర్ని యూస్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు, ఒక బటర్ పేపర్తోనే పని అయిపోతుంది. వీటిని ఇలా రెడీ పెట్టుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోండి. వేయంగానే బాగా నురగ వస్తుంది కదా, వీటిని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ నురగ తగ్గింది అని అంటే ఇవి బాగా ఫ్రై అయిపోయాయని అర్థము. మంచి గోల్డెన్ కలర్ అయితే వస్తాయి, చూడడానికి కూడా మంచి కలర్ఫుల్గా ఉంటాయి. నురగ తగ్గింది అని అంటే ఫ్రై అయిపోయింది అని అర్థం. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ కూడా ముందుగానే ప్రిపేర్ చేసేసుకొని ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి సొరకాయ చక్రాలు అయితే రెడీ అయిపోతుంది. మీరు చెప్తే కానీ దీంట్లో సొరకాయ పేస్ట్ ఉందని కూడా ఎవరికి తెలియదు. రుచిలో అయితే రాజీ పడాల్సిన అవసరమే లేదు, చాలా రుచికరంగా ఉంటాయి. చాలా సింపుల్గా కూడా తయారు చేసేసుకోవచ్చు. వెంటనే ఫ్రై అయిపోతాయి కూడా, ఎక్కువ వెయిట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.